నమస్తే, నేను ప్రశాంత్. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఊహించని విషయాలు చాలా జరుగుతున్నాయా, అసలు ఏం జరుగుతున్నాయి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ csrao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, వైఎస్ఆర్సీపీ పార్టీలో అసలు ఏం జరుగుతుంది, ఊహించనివి చాలా జరుగుతున్నాయి అని చెప్పేసి అయితే వినిపిస్తూ ఉన్నాయి, అసలు ఏం జరుగుతుంది?
ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి న్యూస్ దాని ప్రకారం అయితే, అలాగే మెయిన్ మీడియాలో కూడా కొన్ని చోట్ల వచ్చింది న్యూస్. జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే రోజుల్లో ఎంపీగా పోటీ చేసి ఆయన ఢిల్లీ వెళ్ళిపోతారు అనేది ఒకటి వినిపిస్తుంది. పులివెందుల మరి ఎమ్మెల్యేగా ఎవరు పోటీ చేస్తారు అప్పుడు ఆయన రిజైన్ చేస్తే అంటే భారతీరెడ్డి గారు పోటీ చేస్తారు అని చెప్పి వినిపిస్తుంది. అసలు ఈ పరిణామాలు ఇంత వేగంగా తీసుకోవాల్సిన అవసరం ఏముంది, అసలు తీసుకుంటారా అనేది కూడా చర్చ నడుస్తుంది. ఊరికే ఇదంతా గాసిప్పా లేదంటే ఏదో క్యాజువల్గా మాట్లాడుకున్నటువంటి మాటలు బయటకు వచ్చి ఈ విధంగా న్యూస్ రూపంలో వచ్చిందా అనేది కూడా ఒకటి వినిపిస్తుంది. అయితే ఒకటి మాత్రం వాస్తవం, రీసెంట్గా ఆయన అందుబాటులో ఉన్నటువంటి లీడర్లతోటి ఒక సమావేశం అయ్యారు. ఆ సమావేశంలో ఎమ్మెల్యేలు అలాగే ఆయన అసెంబ్లీకి హాజరు కావాలా వద్దా అనేటువంటి దాని మీద చర్చలు జరిగినప్పుడు కొంతమంది మనం అసెంబ్లీకి వెళ్తే బాగుంటుంది, అసెంబ్లీకి వెళ్ళకపోతే ప్రజా సమస్యలు మనం ప్రస్తావించలేం కదా, కాబట్టి వెళ్తే బాగుంటుంది అనేటువంటి ఒక సజెషన్ ఏదో ఆయనకి ఇచ్చినప్పుడు ఆయన నుంచి రియాక్షన్ ఏంటంటే, వెళ్తే మీరు వెళ్ళండి, నేను పెద్దిరెడ్డిని పంపిస్తాను అని చెప్పి చెప్పారట. ప్లస్ టైం ఏముంటే వాళ్ళు టైం ఇస్తారేమో కనుక్కోండి అయ్యన్న పాత్రుడు గారిని, స్పీకర్ని, టైం ఇస్తానంటే అప్పుడు ఆలోచిద్దామని చెప్పి అన్నారు అనేది ఒకటి వస్తుంది. అసలు ఈ మాట ఎందుకన్నారు? వెళ్తే మీరు వెళ్ళండి, పెద్దిరెడ్డి గారిని పంపిస్తాను మీకు తోడుగా అని చెప్పేసి అని అంటే, పెద్దిరెడ్డి గారు తోడు అవసరం ఉంది ఎమ్మెల్యేలకి? ఎమ్మెల్యేలకి పెద్దిరెడ్డి గారు తోడు అవసరం లేదు కదా. ఒక సింగిల్ ఎమ్మెల్యేనే పోయి కూర్చొని, ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీలో కూనంనేని సాంబశివరావు గారు సిపిఐ నుంచి ఎమ్మెల్యేకు ఉన్నారు, ఆయన వెళ్తున్నాడు, ప్రజా సమస్యలు ప్రస్తావిస్తున్నారు. మరి ఒక్క సింగిల్ ఎమ్మెల్యే అయినా కానీ వెళ్ళి ప్రస్తావించవచ్చు. మరి వాళ్ళకి తోడుగా అంటే అసెంబ్లీలో ఉన్న ఏం చేయరు కదా, అసెంబ్లీలో ఏం చేస్తారు? అసెంబ్లీలో ఎవరెవరిని కొట్టరు, తిట్టరు, తిట్టినా కానీ అన్పార్లమెంటరీ అని చెప్పి యాక్షన్ తీసుకుంటారు. దానికి ఒక ప్రొసీజర్స్ ఉంటాయి, ప్రొసీడింగ్స్ ఉంటాయి, దాని ప్రకారమే అసెంబ్లీ నడుస్తుంది. అంతే తప్ప మీకు నేను తోడుగా పంపిస్తాను పెద్దిరెడ్డి గారిని అని చెప్పి అన్నారు. అంటే ఈయన అసెంబ్లీకి రాను అని చెప్పి చెప్పారు. ఎందుకు రాడు అని చెప్పి చెప్తున్నారు? ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే నేను వస్తానని చెప్పి ఆయన భీష్మించుకొని కూర్చున్నారు. దాని మీద హైకోర్టులో కూడా పిటిషన్ వేశారు, నాకు ప్రతిపక్ష హోదా ఇప్పించండి అని చెప్పి. హైకోర్టు ఇప్పించలేదని చెప్పి ఆయనకి తెలుసు. హైకోర్టు ఇచ్చేవనైతే హైకోర్టులో లేదా సుప్రీంకోర్టులో ఇచ్చేటప్పుడైతే ముఖ్యమంత్రులను ప్రధానమంత్రులు కూడా అవే ఇచ్చేయచ్చు కదా. ఆ పరిధి దాంట్లోకి రాదు, జ్యుడిషియరీ పరిధిలోకి రాదు. అయినప్పుడు కూడా ఆయన పిటిషన్ వేశారు, న్యాయ పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఏంటి, అసెంబ్లీకి పోదామని చెప్పి అంటారు. అంటే భిన్నాభిప్రాయాలు ఉన్నాయి ఆ పార్టీలో. ఈ భిన్నాభిప్రాయాల నడుమ అసలు ఆ పార్టీలో బహుశా నేను అనుకోవటం ఈ వీక్లోనే కీలకమైనటువంటి సమావేశం జరుగుతుంది.
రీజనల్ కోఆర్డినేటర్సు, తర్వాత స్టేటు సంబంధించినటువంటి లీడర్సు వీళ్ళందరూ సమావేశం అవుతున్నారు. బహుశా నేను అనుకోవటం బుధవారం అనుకుంటా సమావేశం అవుతున్నారు. ఈ సమావేశంలో ఒక సంచలనమైన నిర్ణయం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే అవకాశం ఉంది అనేది ఇప్పుడు వస్తున్నటువంటి స్ప్రెడ్ అవుతున్నటువంటి న్యూస్. ఏంటి ఆ సంచేషనల్ నిర్ణయం అని అంటే, అందరూ ఎమ్మెల్యేల చేత అలాగే ఎంపీల చేత రాజీనామాలు చేయించేసి మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్తాము అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది. ఇప్పుడు ఆల్రెడీ 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఆయనతో పాటు ఎంపీలు ఒక నలుగురు ఉన్నారు. ఆ ఎంపీలు నలుగురు వీళ్ళు వెళ్ళేసి డైరెక్ట్గా రాజీనామాలు చేసి వెళ్తే ప్రజల్లో బలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది అని చెప్పి తెలియజేయడానికి ఆ ప్రయత్నం ఆయన చేయబోతున్నారు అని చెప్పి ఒక న్యూస్ గత 2 రోజుల నుంచి బాగా హల్చల్ చేస్తుంది. ఇప్పుడు ఆ పని చేస్తారా ఆయన? ఒకవేళ ఎన్నికల ముందు చేసినా దానికి ఏమైనా అర్థం ఉంది. మరి ఇప్పుడే చేస్తారా? చేసే అవకాశం ఉందా? ఇప్పుడు ఒకవేళ చేసినా కానీ ఇప్పుడు మళ్ళీ బై ఎలక్షన్స్ వస్తాయి. బై ఎలక్షన్స్ వస్తే కనుక గెలవచ్చు, గెలవకపోవచ్చు. ఇప్పుడు నలుగురు ఎంపీలో ఒకరు పోయినా, లేదు 11 మంది ఎమ్మెల్యేలు ఒకరు ఎదురు పోయినా అది డ్యామేజే కదా ఆయనకి. సో అలాంటి పరిస్థితులు ఆయన ఎందుకు నిర్ణయం తీసుకుంటాడు అనేది ఒకటి వినిపిస్తుంది. ఇక రాజకీయంగా ఈ మధ్యకాలంలో ఏమి వినిపిస్తుంది? రాజారెడ్డి వస్తారు, సరైన సమయంలో ఒక నిర్ణయం తీసుకుని అనౌన్స్ చేస్తానని చెప్పి ఆవిడ చెప్తున్నారు. ఎవరు? షర్మిల. అంటే షర్మిల దూకుడుగా ఉన్నారు. షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ నుంచి దూకుడుగా వెళ్తున్నటువంటి క్రమంలో ఎంత బలపడితే కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంత ఓట్ బ్యాంక్ పరంగా నష్టం అక్కడ ఆంధ్రప్రదేశ్లో. బహుశా అందుకు ఒక టెంపో క్రియేట్ చేసేదానికి ఈయన ఏమైనా ఆ ప్రయత్నం చేస్తున్నారా అని అంటే అదేం లేదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నాకు తెలిసినటువంటి వాళ్ళు చెబుతున్నారు. ఇదంతా గాసిప్ న్యూస్, దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అలా చేయరు, ఇప్పుడు ఎందుకు చేస్తారు, ఇప్పుడు చేసినందువల్ల నష్టం తప్పితే లాభం లేదు కదా అని చెప్పి చెబుతున్నారు. మరి వీళ్ళ మీద అనర్హత వేటు వేస్తారంటే అనర్హత వేటు వేయడానికి నిబంధనలు ఉన్నాయని చెప్పేసి డిప్యూటీ స్పీకర్ హోదాలో రఘురామకృష్ణరాజు గారు ఆల్రెడీ సెక్షన్స్ కూడా చెప్పారు. ఈ సెక్షన్ పలానా పలానా సెక్షన్ ప్రకారం వరుసగా 60 రోజుల పాటు అసెంబ్లీకి రాకపోతే అనర్హత వేటు వేయొచ్చు అని చెప్పి, అనర్హత వేటు వేయించేదాకా వెయిట్ చేస్తారు తప్పితే మూకుమ్మడి రాజీనామాలు చేసేసి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉందా అంటే లేదు. రాజీనామాలు చేసి వెళ్తారు, ఆయన ఎంపీకి వెళ్తాడు, భారతిరెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు. ఇవన్నీ కూడా గత 2 రోజుల నుంచి స్ప్రెడ్ అవుతున్నటువంటి న్యూస్. దాన్ని పూర్తి స్థాయిలో మనం నమ్మడానికి లేదు. ఆ పని చెయ్యరు అనుకుంటున్నా జగన్మోహన్ రెడ్డి గారు. ఒకవేళ చేస్తే కనుక అంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలిసినటువంటి వాళ్ళు ఏంటంటే ఎవరేం చెప్పినా వినడు, ఆయన ఏదనుకుంటే అది చేస్తారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అలా అయితే కనుక చేయొచ్చు.
ఇప్పుడు అసలు ఇదంతా ఎందుకు వచ్చింది అని అంటే, ఆయనకి ఒక స్వామీజీ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. జనరల్గా ఆ స్వామీజీ చెప్పింది వింటూ ఉంటారు ఆయన. ఆ స్వామీజీకి కూడా ప్రభుత్వం మారిన తర్వాత చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు ఏ విధంగా అయితే లిక్కర్ స్కామ్లో అనేక మంది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి అనుయాయులు లేదంటే వాళ్ళ బ్రదర్స్, కజిన్స్ వీళ్ళందరూ అరెస్ట్ అవుతున్నారు కదా. అలానే ఆ స్వామీజీ కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన ఆశ్రమం తాలూకు ఇబ్బందులు కొన్ని పడ్డారు. ఏదో ఒకలాగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని దించేయాలి అనేటువంటి ప్రయత్నం ఆయన చేస్తారు. ఎందుకంటే తన ఆత్మ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పారు ఆయన. సో ఆయన చేసే అవకాశం ఉంది. సో ఆయన ఇప్పటికే రకరకాల యాగాలు, హోమాలు చేస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టడానికి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి జాతకము అలాగే భారతిరెడ్డి గారి జాతకం కూడా చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షుడిగా ఉంటే కనుక పార్టీ బలహీనపడుతుంది, ఈయన జాతకం బాగలేదు. అదే భారతీరెడ్డి గారి జాతకం బాగుంది, భారతీరెడ్డి గారి జాతకం బాగుంది కాబట్టి ఆమెని అసలు పార్టీ పగ్గాలు పట్టించేసి ఆవిడ ద్వారా మనం పార్టీని ఫ్లోట్ చేయొచ్చు అనేటువంటి ఒక సజెషన్ సూచన ఆ స్వామీజీ ఇచ్చారని కూడా తెలుస్తుంది. సరే, ఆ స్వామీజీ ఎవరనేది నేను పేరు చెప్పకపోయినా అందరికీ తెలుసు. ఆ పేరు కూడా నేను చెప్పదలుచుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది. తన ఆత్మ అని చెప్పేసి ఎవరు అన్నారు, ఏ స్వామి అన్నారు అందరికీ తెలుసు. సో ఇప్పుడు ఆ స్వామి ఈ ఆస్ట్రాలజీ ప్రకారం ఈ గ్రహ గతులు, గ్రహస్థితులు వీటన్నిటిని లెక్కేసి హోమాలు చేసి లేదంటే యాగాలు చేసేసి ఎలాగైనా సరే ఈ కూటమి ప్రభుత్వంలో చీలక తీసుకురావాలంటే భారతీరెడ్డి గారిని ఆమె గ్రహబలం బాగుంది, ఆమెను పెట్టాలి అనేది ఏదో ఒక సూచన సలహా ఇచ్చారు. ఆ సూచన సలహా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బాగా పరిగణలోకి తీసుకుంటున్నారు అనేది కొంతమంది ఆ పార్టీలో ఉండేటువంటి వాళ్ళే చెప్తున్నారు. ఒకవేళ అదే నిజమైతే కనుక కీలకమైనటువంటి సమావేశం 2-3 రోజుల్లో పెడుతున్నారు. అప్పుడు ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం ఉంది. ఒకవేళ ఆ నిర్ణయం తీసుకుంటే ఆ స్వామీజీ కారణంగానే తీసుకుంటారు. పొలిటికల్ ఈక్వేషన్లో కనుక అయితే మాత్రం ఒకవేళ అలాంటి నిర్ణయం తీసుకుంటే, మూకుమ్మడి రాజీనామా నిర్ణయం తీసుకుంటే మరొక తప్పు జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు అవుతుంది.
అదే
అలా కాకుండా మూఢనమ్మకాలు లేదంటే ఈ గ్రహశాస్త్రాలు, గ్రహాలు వీటిని బేస్ చేసుకుని కనుక చేస్తే మాత్రం ఆయన సరే అట్ట చేసినా ఇటు చేసినా నష్టం జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే పులివెందుల్లో జడ్పీటీసీ ఎన్నికలు, ఒంటిమిట్ల జడ్పీటీసీ ఎన్నికలు జరిగితే డిపాజిట్లు కూడా రాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన కనుక వెళితే కష్టం. ఇంకోటి, ఆల్రెడీ జనవరిలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేస్తే కనుక ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం ఎంతో తెలిసిపోతుంది. ఈ మూకుమ్మడి రాజీనామాలు అవసరం లే. బహుశా నేను అనుకోవటం అత్యవసర సమావేశం, కీలకమైనటువంటి సమావేశం స్థానిక సంస్థల మీద ఒక డైరెక్షన్ ఇవ్వడానికే తప్ప బై ఎలక్షన్కి వెళ్దాము మూకుమ్మడి రాజీనామా చేసి అనే దానికైతే కాదు అని చెప్పి అనుకుంటున్నాను. సో స్వామీజీ ఇన్ఫ్లుయెన్స్ కనుక పడితే నిజం అవుతుంది, లేదంటే మాత్రం నిజం కాదు. ఎందుకంటే సమయం జనవరిలోనే 26 జనవరిలో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. సో లోకల్ బాడీ ఎలక్షన్స్ సిద్ధం కావాలని చెప్పి ఆయన ఏమైనా పిలుపునిస్తారా, లేదంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ని బహిష్కరిస్తారా అనేది మనం చూడాలి. బట్ మొత్తం మీద అయితే అనూహ్యమైన పరిణామాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా చోటు చేసుకోబోతున్నాయి అనేది మాత్రం సర్వత్రా వినిపిస్తుంది. అవి ఏంటి అనేది మనకు 1 వీక్లో కానీ తెలియదు.
Thank you sir.
Thank you.